Hello friends, good morning. ఈరోజు వీడియోలో మీతో చాలా షేర్ చేసుకోవాలండి. మన వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్స్కి అన్ని ఆన్సర్ చెప్తాను, వంట చేస్తూ చెప్తాను మీకు. ఈరోజు వచ్చేసి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. రెండు పూట్లకు సరిపోయేటట్టు ఉంటుంది, లేదంటే సాయంత్రం మళ్ళీ చూసుకుంటాను. అయితే ఒక సిస్టర్ అడిగారు, అక్క నేను రెండు వీడియోస్ పోస్ట్ చేస్తుంటే నాకున్న డేటా మొత్తం అయిపోతుంది, మీరు ఏ డేటా ఎక్కువ వాడతారని. మాకు వైఫై ఉందండి, ఇది వచ్చేసి జియో మాట. జియోకి అంటే మాకు ఛానల్స్కి వస్తుంది, అదేవిధంగా అంటే టీవీకి వస్తుంది, నెట్ కూడా రెండు నేనే పే చేస్తాను మంత్లీ. అంటే మా వారు నెట్ అవసరం అవుతుంది, అప్పుడప్పుడు కాల్స్ ఉంటాయి ఇంటికి వచ్చిన తర్వాత కూడా. సో దానికోసమని నెట్ పెట్టించారు. 1062 రూపీస్ అండి మంత్లీ. హై స్పీడ్ ఉంటుంది, అంటే అప్లోడింగ్ ఎక్కువ ఉంటుందన్నమాట. నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, అందుకని చెప్పేసి నా కోసం అలాగా ఎక్కువ పెట్టించారు. నార్మల్గా తక్కువ ఉంటే సరిపోతుంది, కానీ నేను వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేస్తాను కాబట్టి సరిపోదని చెప్పేసి ఇంకా 1062 ఎవ్రీ మంత్ ఇంకా నేనే పే చేస్తానండి. శాలరీ వచ్చినప్పుడు పే చేస్తాను. శాలరీ ఎంత వస్తుందని చాలామంది అడుగుతున్నారు. ఒక బ్లౌజ్ కుడితే ఎంత వస్తుందో ఒక వీడియోకి 1 మంత్లో అంత వస్తుంది. 1 డేలో కాదు, 1 మంత్లో. ఆ మంత్ అయ్యేలోపు నేను కుట్టిన బ్లౌజ్కి మనీ అయితే వచ్చేస్తాయి. సో నాకైతే లాస్ లేదు, అలా అని చెప్పేసి లాభం కూడా లేదు. తర్వాత వచ్చేసి ఎంత బాగా బ్లౌజులు కుట్టినా కూడా అస్సలు సెట్ అవ్వట్లేదు అంటున్నారు, నానా రకాలుగా నాకు అయితే వంకలు పెడుతున్నారని ఒక సిస్టర్ అడిగారు. దానికోసం ఒక మంచి మోటివేటెడ్ వీడియో తీద్దామని చెప్పేసి నేను రెడీగా ఉన్నానండి. అందుకని కుకింగ్ సంబంధించిన వీడియోస్ ఎక్కువ ఏం పెట్టట్లేదు. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నిన్న మీతో చెప్పాను కదా, 4 బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టుకున్నానని. నిన్న మనకి అయోధ్య రాముది ఫెస్టివల్ ఉంది కదా, అందుకని చెప్పేసి నేను ఇంకా మార్నింగ్ పూజ సాయంత్రం పూజతోనే సరిపోయిందండి. ఇల్లంతా క్లీనింగ్ అవన్నీ చేసుకుంటే సరిపోయింది. అందుకని రెండే బ్లౌజులు కుట్టాను, రెండు అలాగే ఉన్నాయి. వీడియోస్ మాత్రం పోస్ట్ చేశాను. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్ వీడియో పోస్ట్ చేశాను, స్టిచ్చింగ్ ఈ రోజు పోస్ట్ చేస్తాను. సో ఇంకో బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి కస్టమర్కి. ఈ బ్లౌజ్ ఇంక ఇవ్వలేదు, హుక్స్ వేయించాలి అందుకని చెప్పేసి ఇవ్వలేదు. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ కానీ అంతా కూడా ఎంత నీట్గా వచ్చిందో. సో ఇది వచ్చేసి మనకి కటింగ్ పెట్టేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే పెడతాను. చిన్న సైజ్ బ్లౌజేనండి, మరీ పెద్ద సైజ్ బ్లౌజ్ కాదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తాను. అయితే మన వాళ్ళు కట్ వర్క్ గురించి ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, ఈజీ మెథడ్లో చూపించండి అక్క అని. వాళ్ళ కోసం ఒక వీడియో పోస్ట్ చేశాను. సో ఇది వచ్చేసి వేస్ట్ క్లాత్ అయినా సరే మన వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి నేను కొద్దిగా టైం దొరికినా కూడా వేస్ట్ చేయనండి టైం అనేది. ఒక హాఫ్ అన్ అవర్ అనేది రెస్ట్ తీసుకున్నా కూడా ఇంకా పర్లేదు ఇప్పుడు బాగానే ఉంది నేను చేసుకోగలుగుతాను అనే టైంలో ఇంకా మిషన్ ఎక్కే మూడ్ లేనప్పుడు ఏం చేస్తానంటే మన వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఇలా చిన్న చిన్న పీసుల మీద కట్ వర్క్ అయినా ఏదో ఒకటి చెప్తూ వీడియో పోస్ట్ చేస్తాను అనమాట. ఇది నాకు వేస్టే ఇప్పుడు దీనికి ఒక క్యాన్వాస్ వాడాను, నేను టైం కూడా స్పెండ్ చేశాను. అయినా సరే ఎందుకు చేస్తున్నానంటే ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటే మన వాళ్ళు కూడా బాగా మోటివేట్ ఉంటుందని చెప్పేసి వీడియో రూపంలో అయితే ఈ కట్ వర్క్ గురించి ఒక ఛానల్లో పోస్ట్ చేశాను.
నిన్న ఒక కస్టమర్ వచ్చారండి. ఈ బ్లౌజు నేను మీతో షేర్ చేశాను కదా, నేనే కుట్టానని. అయితే ఈ బ్లౌజ్ అనేది 3-4 బ్లౌజులు ఇచ్చారు. 4 బ్లౌజులు 4 రకాలుగా చెప్పారు. చెప్పిన తర్వాత నేను మళ్ళీ అడుగుతానమాట. అంటే నేను ఇప్పుడు ఖాళీ లేదంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తానని చెప్పాను. అయితే స్టార్ట్ చేసిన తర్వాత నేను స్టార్ట్ చేసే ముందు ఇంకొకసారి వాట్సాప్ నెంబర్ తీసుకుంటాను, కన్ఫర్మేషన్ తీసుకుంటాను, మీరు ఈ బ్లౌజ్కి ఇదే కదా చెప్పిందని. సో నేనేం చెప్పాను వీళ్ళకి, ఈ బ్లౌజ్కి డీప్ నెక్ బ్లౌజ్ పెట్టి ఫ్రంట్ పార్ట్లో princess cut without shape belt, front open, L shape కదా అని అడిగితే అవునన్నారు, ఎస్ అని పెట్టారు, రిప్లై ఇచ్చారు. సో నేను అలాగే కటింగ్ చేసేసి స్టిచ్ చేశాను. ఇప్పుడు ఏమంటున్నారు, నేను ఈ బ్లౌజ్కి అలా అనలేదు, డిజైన్ కావాలని చెప్పాను, మీరు ఎందుకు ప్లెయిన్లుగా కుట్టారంటే నేను వాట్సాప్లో అలాగే కదా పెట్టాను, మీరు ఓకే చెప్పారంటే మా అమ్మాయి కన్ఫ్యూజ్ అయినట్టుంది, దీనికి నాకు డిజైన్ కావాలి అని పట్టుకున్నారు. అబ్బా, కుట్టేసిన బ్లౌజ్కి డిజైన్ ఎలాగొస్తుందని చెప్పేసి బాగా ఆలోచించగా సరే ఒక డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇంకో ఇప్పుడు చూడాలి, ఇదన్నా చూడాలి, లేదంటే వేరేది బ్లౌజ్లలో కుడతాను. మొత్తం మీద అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఇది పెద్ద బ్లౌజ్కి పెద్ద బార్డర్ హ్యాండ్కి వచ్చింది కదా, చిన్న బార్డర్ ఉంటుంది కదా ఇంకొక సైడ్, ఈ బార్డర్ అనమాట. క్యాన్వాస్, ఈ పోట్లీ బటన్స్ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఏం కుడుతున్నాను అనేది రేపు వీడియోలో చూపిస్తాను. అదే విధంగా ఈ వీడియోకి సంబంధించిన స్టిచ్చింగ్ ఛానల్లో కూడా నేను పెడతాను, ఎందుకంటే డిజైన్ కదా, కుట్టేసిన బ్లౌజ్కి డిజైన్ ఇవ్వడం అనేది అంత అంటే ఐడియా కూడా రావాలి. సో నాకేం ఐడియా వచ్చింది, నేను ఎలా కుట్టానో కూడా నేను చెప్తాను. ఇది వచ్చేసి మొత్తం 22 వరకు ఉన్నాయండి పోట్లీ బటన్స్. సో దీని సంగతి అయితే చూడాలి. అది ఎప్పుడు చూడాలి, ఈవినింగా ఇప్పుడు అనేది నేను చూస్తాను. ఎందుకంటే ఇలాంటి ఆల్టరేషన్స్ వచ్చినప్పుడు మనం స్టార్టింగ్లోనే పెట్టుకున్నామంటే మైండ్ అంతా అప్సెట్ అయిపోతుంది, డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. ఆల్టరేషన్స్ అన్ని మార్నింగ్ పెట్టుకోకూడదు, ఎప్పుడో పనంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పెట్టుకుంటే ఏం కాదు, ఫస్ట్లోనే పెట్టుకుంటే చిరాకు వచ్చేస్తుంది. తర్వాత మీతో ఏదో చెప్దాం అనుకున్నాను కదా, నిన్న ఒక కస్టమర్ ఫోన్ చేశారండి. అంటే 1 year back, last year వచ్చేసి జనవరికి ఇలాంటి టైంలోనే బ్లౌజులు కుట్టించుకుంది. 3 బ్లౌజులు, డీప్ నెక్ బ్లౌజులు, 9.5 డీప్, నా సైజే ఉంటుంది, కుట్టించుకుంది. పాప కూడా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంది. అన్నీ అయిపోయినాయి, కుట్టించుకుంది, తీసుకెళ్ళింది. అయితే మనీ ఇవ్వలేదు. అప్పుడే 4 మంత్స్ అయిపోయింది లాస్ట్ ఇయర్. 4 మంత్స్ అయితే 580 రూపీస్ ఎంతో అయింది. మెసేజ్ పెట్టాను మనీ అవసరం ఉంది అని, ఇచ్చింది. ఆ మనీ ఇచ్చినప్పటి నుంచి బ్లౌజులు సెట్ అవ్వట్లేదని చెప్తుంది అనమాట. అంటే డీప్ నెక్ బ్లౌజ్ కాస్త హై నెక్ బ్లౌజ్ అయిపోయిందంట. అంటే బోట్ నెక్ బ్లౌజ్ లాగా అయిపోయిందండి, మీరు ఇది వరకు బాగానే కుట్టేవారు, ఇప్పుడు కుదరట్లేదు, సెట్ అవ్వట్లేదు నాకు బ్లౌజులు, నెక్కలన్నీ పైకి వెళ్ళిపోతున్నాయంట బాగా.
నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఏదైనా అబద్ధం చెప్పామంటే కొంచెం అతికినట్టయినా ఉండాలి. ఏదైనా సరే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ రాలేదనో లేకపోతే ఇంకొక రకమైన ఏదైనా రీజన్ చెప్తే కొంచెం సేపు మనం ఆలోచిస్తాం ఎందుకు ఎక్కడ మిస్ అయిందనేది. డీప్ నెక్ 5.5 9.5 ఇంచులున్న డీప్ నెక్ 5 ఇంచులు బోట్ నెక్ ఎలాగైపోయిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సేమ్ అదే చెప్తుంది. అదేంటంటే అంత డీప్ పెట్టాను మీకు బోట్ నెక్ ఎలాగైపోయిందో ఒకసారి వేసుకురమ్మంటే మళ్ళీ మీకు ఎందుకులేండి ఇబ్బంది అంటుంది. వేసుకురావట్లేదు. బోట్ నెక్ అయిపోయిందంట, పైకి వెళ్ళిపోయింది బాగా. అంత డీప్ నెక్ ఇదివరకు బాగానే కుట్టా. అంటే ఇదివరకు నేను మనీ ఎక్కువ అడిగేదాన్ని కాదండి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకునేదాన్ని. కానీ ఇప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఇంట్లో కూడా ఖర్చులు పెరిగినాయి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఫీజులు, వాళ్ళ స్నాక్స్కి, ఇంకా అన్ని రకాలుగా ఖర్చులు పెరుగుతున్నప్పుడు మన మనీ మనం అడగడంలో, అది కూడా 5 మంత్స్ తర్వాత అడిగాను, వెంటనే కూడా అడగలేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే వాళ్ళు ఇచ్చేవారే కదా, ఇవ్వని వాళ్ళు కాదు. పైగా మర్చిపోరు, నేను ఇంత చెప్పాను మీరు అంత చెప్పారేంటని, అలాంటి డిస్టర్బెన్స్ రావు కదా, కొంచెం హానెస్ట్గా ఉంటారని చెప్పేసి నేను కూడా ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకునేదాన్ని. ఆ మనీ అడిగేసరికి డీప్ నెక్ కాస్త బోట్ నెక్ అయిపోయిందంట, ఫ్రంట్ బ్యాక్ కూడా పైకి వెళ్ళిపోయినాయి అంట. నాకు అప్పటికే డౌట్ వచ్చింది. సో వీళ్ళు మనీ అడగగానే మొత్తం అంతా చేంజ్ చేశారు, ఇది కరెక్ట్ కాదు, ఇలాంటి వాళ్ళని దూరం పెడితేనే మనకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది. ఒక్కసారిగా మనకి ఇలాంటి కస్టమర్స్ వల్ల అసలు మనం కుడుతున్నామా సరిగ్గా, అసలు మనకు వచ్చా, మనకు రాదేమో, ఇంకా మనం నేర్చుకోలేమేమో అన్న ఒక ఇంప్రెషన్ అనేది మన బ్రెయిన్లో ఉండిపోతుంది. నెగిటివ్ థాట్ అనేది మన బ్రెయిన్లోకి వచ్చేస్తుంది. ఆ నెగిటివ్ థాట్ ఇలాంటి వాళ్ళ వల్ల వచ్చినప్పుడు ఇలాంటి వాళ్ళని దూరం పెట్టడమే మంచిది. డబ్బులు పెంచినప్పుడు ఒకటి, డబ్బులు అడిగినప్పుడు ఒకటి, బ్లౌజులు కుదరట్లేదు అన్న వాళ్ళని దూరంగా పెడితేనే నయం. అయితే ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను బ్లౌజులు కుట్టట్లేదండి, టైలరింగ్ మానేస్తున్నాను, పిల్లలతో అవ్వట్లేదు, 2 years gap అయితే తీసుకుంటానని చెప్పేశాను. ఎందుకంటే నాకు వద్దండి అలాంటి వాళ్ళ వల్ల మనకి మైండ్ అనేది బాగా డిస్టర్బ్ అయిపోతుంది, మన మీద మన కాన్ఫిడెంట్ లెవెల్ అనేది తగ్గిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి ఆటోమేటిక్ వచ్చేస్తుంది బాడీకి. సో నేనైతే చెప్పేశాను. చెప్పిన తర్వాత మళ్ళీ నిన్నే ఫోన్ చేసింది, మీకు ఈ వీడియోలో పోస్ట్ చేద్దామని చెప్పేసి చెప్తున్నాను. బ్లౌజులు కుడుతున్నారా అంటే కుట్టట్లేదు అని చెప్పాను. నాకు ఎక్కడ సెట్ అవ్వట్లేదండి, మీరు బాగా కుడతారు, నేను ఎక్కడికి వెళ్ళినా సెట్ అవ్వట్లేదని మళ్ళీ అప్పుడు చెప్తున్నారు. అంటే ఏంటి అంటే డబ్బులు అడిగినందుకు అలా చెప్పేసి ఇంకా వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడేమో ఎక్కడికి వెళ్ళినా కూడా సెట్ అవ్వట్లేదు, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, మీ దగ్గర అసలు ప్రాబ్లం వచ్చేది కదా. అంతకుముందు మరి డీప్ నెక్ బ్లౌజ్ కాస్త పైకి ఎందుకు వెళ్ళిపోయింది? నేను ఇంకేం అనలేదండి, ఎందుకంటే మన కాళ్ళ దగ్గరికి వచ్చి మనతో మాట్లాడినప్పుడు అలాగా మరీ చులకనగా మాట్లాడకూడదు కదా. ఎందుకు కుదరలేదు, అప్పుడు కుదిరిందన్నారు, ఇప్పుడు కుదరట్లేదు అంటున్నారు అని అలాంటి ఏం వర్డ్స్ ఏం యూజ్ చేయలేదు. అవునా, నేనైతే ఇంకెక్కువ మాట్లాడలేదండి, నేను మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు మీకు ఫోన్ చేసి చెప్తానండి అన్నాను, అంతే. ఇంకా అంతకు మించి ఏమనలేదన్నమాట. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటేనండి, మనకి ఇలాంటి కస్టమర్లు ఉంటారు, అదేవిధంగా బ్లౌజులు సెట్ అవ్వట్లేదు అనే వాళ్ళు కూడా ఉంటారు. ఎంతమంది ఉన్నా కూడా మన మీద మన కాన్ఫిడెంట్ ఉన్నంతసేపు ఎవరు ఏం చేయలేరు.
ఎవరు కుదిరితే వాళ్ళే వస్తారు. ప్రతి ఒక్కరికి కుదరాలని రూల్ ఎక్కడా లేదు. ఎందుకంటే వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి, వాళ్ళ ఇష్టాన్ని బట్టి బ్లౌజ్ అనేది ఉంటుంది. ఎదుటి వాళ్ళు బ్లౌజులు చూస్తారు, అంతెందుకు నా బ్లౌజే చూస్తారు, నీకు అద్దినట్టు వస్తుంది, మేము ఎక్కడ కుట్టించుకున్నా రాదు అంటే మీరు లూజ్ తొడుగుతారేమో, బాడీ ఫిట్టింగ్ వేరేగా ఉంటుంది. నాది ఎలా ఉంటుంది తెలుసా, నడుము ఆర్మ్ లూజు చెస్ట్ దగ్గర సమానంగా ఉంటుంది, ఎక్కడ ఎక్కువ తక్కువ ఉండదు. అందుకని నేను కుట్టిన మెథడ్లో అలాగ అద్దేసినట్టు వస్తుంది, ఎక్కడ కూడా ఒక ముడత కూడా కనిపించదు. వేరే వాళ్ళ బ్లౌజులు ఉంటాయి, నేను చెప్తానే ఉంటాను వాళ్ళకి, ఆర్మ్ లూజ్ దగ్గర కొద్దిగా ముడత వస్తుందా అని కొంచెం టైట్గా కుట్టుకోవాలి, మీరు లూజ్గా వేసుకుంటే ముడతలు వస్తాయి, హైట్ పెంచుకోవాలి, లేదా పైకి ఎత్తేసినట్టు ఉంటుంది అంటే అస్సలు వినరు మాట. లేదు మాకు ఇలాగే ఇష్టం, మాకు ఇలాగే కావాలంటారు, అద్దినట్టు రావాలంటారు. ఎలా వస్తుంది? లూజ్ లూజ్ తొడిగితే అద్దినట్టు ఎలా వస్తుంది చెప్పండి? బనియన్ వేసుకుంటే ఉంటుంది. కొంచెం బ్లౌజ్ అంటే బాడీకి అద్దినట్టు ఉండాలి, కొంచెం టైట్గానే వేసుకోవాలి. అదేవిధంగా హైట్కి తగ్గట్టు మన బ్లౌజ్ హైట్ కూడా పెంచుకోవాలి. నెక్ డీప్ అనేది వాళ్ళ ఇష్టం అనుకోండి, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అలా కొద్ది కొద్దిగా మార్పులు చేసుకుంటే మనకి నీట్గా వస్తుంది. ఎదుటి వాళ్ళకి ఎలాగ వస్తుందో మనకి అలాగ వస్తుంది. లేదు మాకు ఇష్టం తగ్గట్టు ఉండాలంటే అలాగే ఉంటుంది. కాబట్టి మీరు అలాంటి కస్టమర్స్ గురించి మీరు ఇబ్బంది పడకండి. కంపల్సరీగా మన మెథడ్ మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు ఈ రోజు కాకపోతే రేపైనా సక్సెస్ వస్తుంది. నన్ను అలాగే తొక్కేశారు చాలా మంది, నేను అలాగే ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడైతే నేను అస్సలు కుదరకపోతే రావద్దని చెప్పేస్తున్నా మొహం మీదనే. సెట్ అయితేనే రండి, చాలా బొటిక్స్ ఉన్నాయి కదా, మీకు నచ్చిన వాళ్ళ దగ్గర ఇచ్చుకోండి అని నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. సో అలాగా మనల్ని వదిలేసి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మనకు వెనక్కి వస్తారు. సో కాబట్టి మీరు కాన్ఫిడెంట్ లెవెల్ అనేది తగ్గించుకోవద్దు ఇలాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.